బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభు అయినటువంటి దైవం అందరిపై శుభాలను శాంతిని కురిపించునుగాక. ఆమీన్. తథాస్తు. ఆమీన్ అంటే తథాస్తు, అలాగే జరుగుగాక అని అర్థం అనమాట. మనము ప్రతిరోజు కూడా ఖురాన్ సందేశం కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క వాక్యాన్ని, దైవ గ్రంథంలోని ఒక ఖురాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఖురాన్ అంటే ఎల్లప్పుడూ కూడా చదవబడేది, పఠింపబడేది అని చెప్పేసి అర్థము. ఇందులో 5వ అధ్యాయము 32వ వాక్యం చాలా ముఖ్యమైనటువంటి ఒక వాక్యాన్ని చెప్తాడు. అంటే మానవ ప్రాణాన్ని ఎవరైతే తీసేస్తుంటారో తృణప్రాయంగా ఈ రోజున, దాని గురించి చెప్తాడు. మానవ ప్రాణం యొక్క విలువను గురించి ఇక్కడ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే, మన్ కతల నఫ్సం బిగైరి నఫ్సం ఔ ఫసాదన్ ఫిల్ అర్ద్ ఒక అన్నమ కతల నాస్ జమీయా అంటాడు. అంటే మనిషి ప్రాణాన్ని తీయాలంటే ఒకటి కారణం ఏమీ ఉండాలంటే అతను ఎవరినైనా హత్య చేసి ఉండాలి. దానికి అంటే మనం హత్య చేస్తే మనం చంపేయడం కాదు, గవర్నమెంట్ పట్టుకుంటుంది, ప్రభుత్వం పట్టుకుంటుంది, శిక్షిస్తుంది. ఏమండి, అదే లేదా కల్లోలాన్ని రేకెత్తిస్తూ ఉండాలి. అంటే అది మతపరంగా మత కల్లోలాలు కావచ్చు, లేకపోతే మరొక కులపరంగా కావచ్చు, కల్లోలాలు, ఒక డిస్టర్బెన్స్, మొత్తం ప్రభుత్వ వ్యవస్థను నాశనం చేయడము, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడము, లేకపోతే పీస్ఫుల్గా జరుగుతున్నటువంటి మానవ జీవితంలో అలజడిని సృష్టించడం, ఇదంతా అల్లకల్లోలం అనమాట. అడవులను కొట్టేయడము, లేకపోతే ఇంకోటి ఏదో చేసేయడము. అంటే దైవం ఇక్కడ ఒక బ్యాలెన్స్గా పెట్టాడు కదండి సృష్టిని. అల్లజీ తతగో ఫిల్ మీజాన్ అంటాడు. అంటే నేను ఒక బ్యాలెన్స్ని పెట్టాను, అల్లా తతగో ఫిల్ మీజాన్ అంటే మీరు ఈ బ్యాలెన్స్ని మీరు పాడు చేయకండి అంటాడు. కాబట్టి దైవం సృష్టించినటువంటి ఈ బ్యాలెన్స్ని ఎవరైతే పాడు చేస్తుంటాడో, అల్లకల్లోలం సృష్టిస్తుంటాడు, ప్రధానంగా హత్యలు, అదేవిధంగా మారణకాండ, మ్యాసకర్ అంటే మొత్తం సామూహికమైనటువంటి హత్యాకాండ ఏదైతే జరుగుతుంటుందో దానికి సంబంధించి కూడా ఒక ప్రాణాన్ని తీయగలము. ఇంకా ఏంటంటే ఏదైనా ఇంకొకటి ఒక జస్ట్ రీజన్, ఏదైనా ఒక రీజన్ ఉండాలి. ఏమి రీజన్ లేకుండా, అంటే ఈ రీజన్స్ ఉంటే మనిషిని చంపేయచ్చా అంటే దానికి మళ్ళా ఒక ప్రభుత్వం ఉంటుంది, ప్రభుత్వం విచారణ చేస్తుంది, సాక్ష్యాలు విచారిస్తుంది, సాక్ష్యాలు రుజువైతే, నేరం రుజువైతే అప్పుడు విధించే శిక్ష అనమాట. ఇది కూడా లేదనుకోండి, మనిషికి ఇంకా నేరం పట్ల, శిక్ష పట్ల భయం ఎలా కలుగుతుంది? ఇంకా నేరాలు చేసుకుంటూ పోతాడు, ఇంకా చంపుకుంటూ పోతాడు. లేదే నేను ఒక వ్యక్తిని చంపితే నన్ను కూడా ఈ విధంగా నా ప్రాణాలు కూడా తీస్తారు, నాకు ఉరిశిక్ష వేస్తారు అని చెప్పేసి భయం ఉందనుకోండి. ఎందుకంటే ప్రాణం ఎవరిదైనా ప్రాణమే కదా. ఈ రోజున ఎవరైనా ఏదైనా ఒక ఉరిశిక్షకు సంబంధించి ఏదైనా వచ్చిందనుకోండి, అంశం వచ్చిందనుకోండి, ఎవరైతే మానవతావాదులు ఉంటారో వాళ్ళు పెద్ద అలజడి సృష్టి, ఒక యాజిటేషన్ చేస్తారు, ఆందోళన చేస్తారు, ఇది తప్పు అని చెప్పేసి. మరి ఇతను కూడా ఒక ప్రాణాన్ని తీశాడు కదా, అది కూడా ప్రాణమే కదా. కాబట్టి ఈ విధంగా శిక్ష లేక, లా అండ్ ఆర్డర్, శిక్ష అనేది లేకపోతే మనిషి నేరం పట్ల అతనికి భయం కలగదు.